ఆగస్టులోగా రైతు రుణమాఫీ చేయకపోతే తన పదవికి సీఎం revanth redy రాజీనామా చేయాలని bjp జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ పార్లమెంట్ bjp అభ్యర్థి DK aruna డిమాండ్ చేశారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తన నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో అరుణ మాట్లాడారు. ఎన్నికలకు ముందు అమలుకు సాధ్యం కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు DK aruna. Congress పార్టీ ప్రజలకిచ్చిన హామీలను అమలు చేయాలని, లేకపోతే ప్రజలు తిరగబడే రోజులు దగ్గరలో ఉన్నాయని హెచ్చరించారు ఆమె.
ఇంకా దోఖా చేస్తారా మనుషుల్ని? ఇంకా దోఖా చేస్తారా ప్రజల్ని? ఇంకా చెప్తున్నాడు గ్యాస్ పొయ్యి, కట్టెల పొయ్యి నుంచి విముక్తి కలిగించాలనంట. ఎడగలిగించిన ఆయన రాష్ట్ర ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రి అయినాక నువ్వు ఎన్ని ఉజ్వల గ్యాస్ కనెక్షన్లు ఉచితంగా ఇచ్చినావో లెక్క చెప్పు. ఇంత జూటానా, ఇంత మోసమా? ఇంకనట 1200 సిలిండర్ అట. 1200 సిలిండర్ పెంచితే ఆయన 500కి ఇస్తున్నట. ఆయన సిలిండర్ ధర కూడా తెలియదు ఈరోజు రేవంత్ రెడ్డికి. సిలిండర్ ధర ఎంత ఉందయ్యా revanth redy గారు? ఈరోజు ఉజ్వల గ్యాస్ కింద మహిళలకు అందుతున్నటువంటి గ్యాస్ రేటు 528 రూపాయలు. 500 సిలిండర్ మీరు ఇప్పటిదాకా మార్కెట్లో ఇచ్చింది లేదు ఏ మహిళకు కూడా, కానీ అబద్ధాలు చెప్తున్నారు ఇచ్చేసినామని. ఇంతకంటే మోసం ఇంకేమైనా ఉందా? దాని గురించి మాట్లాడండి. అరుణమ్మ గురించి ఏం మాట్లాడతారు మీరు? మీరు ఇచ్చిన హామీల గురించి మాట్లాడండి. 2500 రూపాయలు ప్రతి మహిళకు ఇంటికి నెలకు 2500 ఇస్తామన్నారు. ఒక్క మహిళకైనా ఇచ్చిండ్రా? దాని గురించి మాట్లాడండి మీరు. రైతు రుణమాఫీ 2 లక్షలు చేస్తామన్నారు, ఇప్పటిదాకా ఒక్క రైతు కన్నా ఇచ్చిండ్రా? దాని గురించి మాట్లాడండి మీరు. 15,000 రూపాయలు రైతు బంధు అన్నారు, ఆగస్టు 15 నుంచి ఇస్తాను అబద్ధాలు చెప్తున్నావు, మోసం చేస్తున్నావు రైతులని ఓట్ల కోసం, పచ్చి జూటాలు చెప్తున్నావు నువ్వు. రైతు బంధు 15,000 రూపాయలు ఆగస్టు 15 నుంచి ఇస్తాడంట. ఇయ్యకుంటే నిన్నేం చేయాలనో చెప్పు. ఇయ్యకుంటే రాజీనామా చేయనిక సిద్ధంగా ఉన్నావా? 15 ఆగస్టుకు నువ్వు కనుక రైతు బంధు రైతుల అకౌంట్లలో వేయకుంటే నువ్వు రాజీనామాకు సిద్ధమా? ఈరోజు ఆ ప్రమాణం చేయి. ఎక్కడ ప్రమాణం చేస్తావు? ఇచ్చి పచ్చి అబద్ధాలు చెప్పడం మానే మిస్టర్ revanth redy, పచ్చి జూటా మాటలు చెప్పడం మానే.